ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా పూల కొట్టులో మొదటి రోజే చాలా గిరాకీ అవుతూ ఉంటుంది. మీనా చాలా సంతోషపడుతూ ఉంటుంది. చుట్టుపక్కల సందుల్లో ఉన్న వాళ్ళంతా తక్కువ రేటుకి ప్రభావతి కొట్టులో పూలు దొరుకుతున్నాయంట అని చెప్పి వస్తూ ఉంటారు. బాలు జనాల మాటలు వింటూ, అమ్మయ్య మొదటి రోజే మీనాకి చాలా లాభాలు వస్తాయి, మీనాకి ఇంకా చాలా ట్రిక్స్ చెప్తాను అని చెప్పి ఇక ఇంటికి బయలుదేరి పూల కొట్టు దగ్గరికి వస్తారు బాలు. కానీ మీనా మాత్రం చాలా సంతోషంగా పూలని అమ్ముతూ ఉంటుంది.
మీనా, బిజినెస్ టెక్నిక్ చెప్తాను, అది నువ్వు నెల రోజులు ఫాలో అవ్వు అనగానే సరే సరే చెప్పండి అని అంటుంది. నువ్వు గుడి దగ్గర పూలు అమ్మేదానివి, కానీ ఇప్పుడు నీకు నేను ఐడియా చెప్తున్నాను. మనం అందరికంటే తక్కువగా పూలని అమ్మాలి, అలాగే అన్ని రకాల పూలు మన దగ్గర ఉండాలి, పూలు ఫ్రెష్గా ఉండాలి. పొద్దున, సాయంత్రం, అలాగే నైటు, ఇలా మూడు పూటలా మనం పూలు అమ్మే విధంగా ఉండాలి. అప్పుడు ఎక్కడ పూలు లేకపోయినా పలానా ప్రభావతి కొట్లో పూలుంటాయని చెప్పి ఇక్కడికి వస్తారు అనగానే, ఏవండి మీకు చాలా బిజినెస్ మైండ్ ఉంది అనగానే, చూసావా మరేంటనుకుంటున్నావు, నిన్ను నేను ఈ పూల కొట్టు దగ్గర నుండి ఎక్కడికో తీసుకెళ్తాను అనగానే, ఎక్కడికి వద్దు, ఈ పూల కొట్టులోనే పూలు అమ్ముతాను అని అంటుంది మీనా. సరే మీనా, పూలన్నీ అయిపోయాయి కదా, సాయంత్రానికి పూలకన్నీ ఆర్డర్ ఇచ్చేశాను, ఈలోపు నువ్వేదైనా పని చేసుకొని భోజనం చేసేసి ఇక మళ్ళీ ఈవినింగ్ కల్లా ఇక్కడికి రావాలి అనగానే సరే అని ఇక గల్లాపెట్టెలో డబ్బులన్నీ లెక్క వేసుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది మీనా. ఇక ఇటువైపు ప్రభావతి సత్యం చూస్తూ ఉంటారు. ఏమ్మా అప్పుడే పూలు అయిపోయాయా అని అంటారు సత్యం. అయిపోయాయి మామయ్య గారు అని చెప్పి డబ్బులన్నీ లెక్క పెట్టి డబ్బులన్నీ కట్టగా వాళ్ళ మామయ్య చేతిలో పెడుతుంది. ఇదేంటమ్మా నాకిస్తున్నావు అనగానే, మామయ్య ఇది మన ఇల్లు, మన ఇంటి ముందు మనం పూల కొట్టు పెట్టాము, పెద్దవారిగా సంపాదన మీకే ఇవ్వాలి కదా అని అంటుంది మీనా. అవునానా, మీనాకి దాచుకోవడం రాదు, అందుకే నీకిచ్చింది. ఇంతకీ లాభం ఎంత అసలెంత అన్నది నేను చెప్తాను అని అంటారు బాలు. ఇంతలో శృతి రవి కిందికి వస్తారు. మనోజ్ అలాగే రోహిణి కూడా కిందికి వస్తారు. ఓ పొలోమని అందరూ వచ్చేసారా, మళ్ళీ మాకు చెప్పలేదు మాకు చెప్పలేదు అంటారు. అందుకే నాన్న బండికి పూలకి మొత్తానికి నేను 25,000 అప్పు చేసి పెట్టాను. ఇప్పుడు మాకు 5,000, 6,000, 7,000 కాదు 10,000 ఒకేసారి పూలు అమ్మితే వచ్చేసింది అనగానే, ఒక్కరోజు 10,000 వచ్చిందా అని అంటుంది ప్రభావతి. మరేంటనుకున్నావు, పూలకున్న వాల్యూ ఇంత అంతా కాదు, పూలు లేనిదే మనుషులు కనీసం ఏ పని చేయలేకపోతున్నారు. నాన్న ఈరోజు మొత్తం పూలన్నీ అయిపోయాయి కాబట్టి 10,000 లాభం వచ్చింది. రేపటి నుండి ఇంకొక 5,000 10,000 వచ్చిందంటే నేను పెట్టిన పెట్టుబడి మీనా నాకు ఇచ్చేస్తుంది. నేను ఒకరి దగ్గర తీసుకున్న డబ్బులు ఇచ్చేస్తాను. ఇక వారం రోజుల తర్వాత నుండి లాభమే లాభం అనగానే, బాలు నిజంగా నువ్వు మంచి పని చేశావురా. చాలామంది ఉద్యోగం చేస్తూ పొద్దున్నుండి సాయంత్రం దాకా వచ్చినా 20-30 వేలు కూడా ఇవ్వటం లేదు. కానీ నిజమే, ఇలాంటి వ్యాపారాల్లో లాభం వస్తుంది. అలాగే మన సొంత వ్యాపారం కాబట్టి మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు అమ్మాలన్నా, మనకి నీరసం వచ్చినా, ఇంట్లో పడుకోవాలన్నా, ఇంటి పనులు చేయాలన్నా ఇలాంటి వ్యాపారాలు ఆడవాళ్ళు పెట్టుకుంటే మంచిది. ఇదిగో మీ అమ్మ ఈ విషయంలో చాలా సిగ్గుగా ఫీల్ అవుతుంది, పూల కొట్టేంటి అని. చూసావా ప్రభా, మొదటి రోజులోనే ఎంత డబ్బొచ్చిందో. అమ్మ మీనా, ఇంటి పెద్దవారిగా నువ్వు బాలు నాకు డబ్బులు ఇచ్చారు. కానీ ఈ ఇంట్లో అందరూ ఎంత ఇస్తున్నారో మీరు కూడా అంతే ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు నేను పెద్దవాడిని అయిపోయాను. ఇక మీ అత్తయ్య ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. అందుకే బాలు నువ్వు డబ్బులు దాచి కోడలికి కావలసినవన్నీ తీసుకొని అలాగే తనకు అన్ని బంగారు నగలు చేయించుకో అనగానే, అవునాన్న, ఎందుకంటే ఇదిగో ఈ ఎలకాపతి నా భార్య మెడలో ఉన్న తాళితో సహా తీసుకుని దాచుకుంది అనగానే, ఏయ్ నేనెక్కడ దాచుకున్నాను అని అంటుంది ప్రభావతి. సరే మీనానే ఇచ్చేసింది, కానీ ఇప్పుడు మీనానే నీకు డబ్బులు ఇచ్చి అది కొనుక్కుంటుంది అనగానే, చూడండి ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అంటుంది మీనా. ఓ అదా సంగతి, చూసారా ఆంటీ, మీ అబ్బాయి భార్యని ఎంతో ఎంతో ప్రేమగా చూస్తున్నట్టు నటిస్తున్నాడు, కానీ మీనా కష్టాన్ని తీసుకోవాలనుకుంటున్నాడు అని అంటుంది శృతి. ఓ డబ్బు డప్పమ్మా, ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. మరి నీకు నువ్వుగా మీనాకి ఏదైనా కొనాలి, మీనా డబ్బులతో కొనడమేంటి అనగానే, శృతి భార్యాభర్తలన్నాక ఆలే కొనాలని రూల్ లేదు. రవి నువ్వు ఇద్దరు కష్టపడి కారు కొనుక్కోవాలనుకుంటున్నారు కదా, అలాగే నేను ఆయన కష్టపడి బంగారం, ఇల్లులు, అలాగే ఇంకేదైనా కొనుక్కోవాలనుకుంటున్నాం, తప్పేముంది అని అంటుంది మీనా. మీనా, మేమంటే ఇద్దరం ఉద్యోగం చేస్తున్నాము, నువ్వు ఇంట్లో పనులు చేస్తూ అదిగో పూల కొట్టు కూడా పెట్టి నీతో కష్టపెట్టాలని ఇదిగో ఈయన నిర్ణయించుకున్నట్టున్నాడు. నువ్వు అమాయకురాలు మీనా, నీకు నేను సపోర్ట్ ఉంటాను, నీ డబ్బులు నువ్వే దాచుకో, ఎవ్వరికి ఇవ్వద్దు. నువ్వు చేసిన పనికి చాలా డబ్బులు నీకు ఈ ఇంటి నుండే రావాలి, కానీ ఇంట్లో వాళ్ళందరూ నిన్ను వాడుకుంటున్నారు, నీతో పని చేయించుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు పూల కొట్టు పెట్టి మళ్ళీ ఇక్కడే ఇస్తే ఆ డబ్బుతో వీళ్ళు జలసాలు చేసుకుంటారు అని చెప్పి అంటుంది శృతి. ఓ డబ్బు డప్పమ్మా, నువ్వు చెప్పింది కరెక్ట్గానే ఉంది, కానీ ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరున్నారో నాకు తెలీదు. కానీ మీనాకి ఇంట్లో పని తగ్గాలని, అలాగే మీనా కాళ్ళు పైన మీలా నించోవాలని చెప్పి నేను అనుకున్నాను. తను తక్కువ చదువుకుంది కాబట్టి ఆ పూల కొట్టు పెట్టించాను అని చెప్పి అంటారు బాలు.
అమ్మ మీనా, ఈ డబ్బులు తీసుకో, నువ్వు నెల తరువాత వీళ్ళంతా ఎంత ఇస్తున్నారో అంత మాత్రమే ఇవ్వండి అని చెప్పి అంటారు. ఇక బాలు మీనా ఆ డబ్బులు తీసుకుని పైకి వెళ్ళిపోతారు. ఇదేంటి ఫస్ట్ రోజులోనే ఎంత లాభాలు వచ్చేశాయి ఈ పూలు అమ్ముకునేదానికి? అయినా రేపటి నుండి ఆ పూల కొట్టు పక్కకి తీసేలా, అసలు ఓపెనింగ్ చేసిన రెండో రోజే ఆ కొట్టు దేనికి పనికిరానిదాలా నేను చేస్తాను కదా, ఎందుకంటే దీనికి పెత్తనమిస్తే తలంతా గోకి పెడుతుంది అని చెప్పి అనుకుంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మౌనిక మార్కెట్లోకి వచ్చి అన్ని కూరగాయలు కొంటూ ఉంటుంది. ఇంతలో మీనాక్షి కూడా ఇక మార్కెట్కి వచ్చి అన్ని కూరగాయలు కొంటూ ఉండగా మౌనిక కనబడుతుంది. అమ్మాయి మౌనిక, నువ్వేంటి మార్కెట్లో అని అంటుంది. ఆంటీ కూరగాయలు కొనడానికి వచ్చాను అని అంటుంది మౌనిక. నువ్వు పెద్దింటి కోడలు అని మీ అమ్మ చెప్పింది, పని మనుషులు కూడా ఉన్నారని చెప్పింది, మరి నువ్వేంటి మార్కెట్లో ఈ బుడ్డతో ఏదో మధ్యతరగతి వాళ్ళు కొనుక్కుంటారు కానీ మీలాంటి కోటీశ్వర్లు ఇలా మార్కెట్లకు వచ్చి కొనుక్కునే అవసరమేముంది? ఇంతకీ మీ ఆయన నిన్ను మంచిగానే చూస్తున్నాడా? అసలే వాడు మంచోడు కాదని మీ బాలు అన్నయ్య పెళ్లిలోనే గొడవ పెట్టుకున్నాడు. ఇప్పుడేంటి ఏదో తేడాగా ఉంది. మొన్న కూడా నువ్వు ఇంటికొచ్చి చాలా సంతోషంగా ఉన్నావని చెప్పి మీ అమ్మ ఫోన్ చేసి చెప్పింది. కానీ నువ్వేమో ఇలా ఈ ముతక చీరలు, కనీసం ఒంటి మీద కూడా నగల్లేవు, మార్కెట్లో ఇలాగా పనిదానిలాగా మార్కెట్ చేస్తున్నావు. ఏదైనా ఉంటే చెప్పే అమ్మాయి అని అంటుంది కామాక్షి. ఆంటీ అదేమీ లేదు, ఎంతటి వారైనా ఒక్కొక్కసారి అన్నీ కొనుక్కునే టైం ఉంటుంది కదా, అందుకే అని అంటుంది మౌనిక. సరే సరే, కారుంది కదా, కారులోనే వెళ్తావు కదా, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చెయ్యి అనగానే, లేదాంటీ నేను ఆటోలో వెళ్తున్నాను అని చెప్పి మౌనిక గబగబా ఆటో మాట్లాడుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఏదో రాంగు జరుగుతుంది. ఈ ప్రభా ఏమో నా కూతురు కోటీశ్వరరాలు ఇంటికి కోడలైపోయిందని చెప్పి ఏమీ పట్టించుకోనట్టుంది. ఈ విషయం అర్జెంటుగా బాలుకు చెప్తాను, ఎందుకంటే ఆడపిల్లలు ఇచ్చిన చోట కనీసం ఒక్కరోజు కూడా వెళ్ళి చూడకపోతే అక్కడ సంతోషంగా ఉన్నారో లేకపోతే వాళ్ళు కష్టాలు పడుతున్నారో ఎవరికి తెలుస్తుంది. అందుకే బాలుకి ఫోన్ చేసి చెప్పేస్తాను అని అనుకుంటుంది మీనాక్షి. ఇక ఇంటికి రాగానే కూరగాయల్ని మౌనికని చూస్తూ ఉంటారు వాళ్ళ మామయ్య సంజయ్. ఏంటి ఏంటి మామయ్య గారు, కాఫీ కావాలా? అత్తయ్య గుడికి వెళ్ళారు కదా అని అంటుంది. బుట్ట అక్కడ పెట్టమ్మా, నువ్వెన్నింటికి వెళ్ళావు అని అంటారు మౌనిక వాళ్ళ మామగారు. డాడీ ఇది 10ంటికి వెళ్ళింది, ఇప్పుడు 11 అయ్యింది అనగానే, 11 గంటసేపు ఆటోలో వెళ్ళి ఆటోలో రావడానికి కూరగాయలు కొనడానికి ఇంత టైం తీసుకున్నావా? మీ అమ్మ వాళ్ళింటికి వెళ్ళావా అని అంటారు వాళ్ళ మామగారు. మామయ్య కూరగాయలకే వెళ్ళాను, కూరగాయలు అన్నీ ఒక చోట ఉండవు కదా, అక్కడక్కడ ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చాను, ఇంత టైం అనేది నాకు తెలియదు కదా అనగానే, నోరు ముయ్యవే, నీలాంటి దాన్ని ఎవడు నమ్ముతాడు? మీరు గతి గోత్రం లేకుండా నా ఇంటికి ఇల్లాలుగా వచ్చేశావు. కానీ నీ బుద్ధి ఎక్కడికి పోతుంది? ఎవరితో కలిసి నువ్వు ఇప్పటిదాకా మాట్లాడుకుని ఉన్నావు అని అంటారు సంజయ్. చూడండి, మీరు నన్ను ఇష్టపడి చేసుకున్నారు అనుకున్నాను, కానీ అనుమానంతో ఇలా నన్ను మాటలు అంటారని అస్సలు అనుకోలేదు. ఇప్పుడే చెప్తున్నాను, ఇంకొకసారి నన్ను అనుమానిస్తే మీరన్నట్టే మా బాలు అన్నయ్యకి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్తాను. అప్పుడు మా అన్నయ్య మీరు చూసుకోవచ్చు అనగానే, ఎంత ధైర్యమే నీకు, మీ అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తావా? కుక్కిన పేర్లా పడి ఉండాల్సింది నువ్వు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు అనగానే, ఆగరా, చూడమ్మా, వాడన్నదానిలో తప్పుందో లేదో నాకు తెలీదు, కానీ ఆడది ఆడదిలా ఉండాలి. ఈ ఇంట్లో నీకు అన్నీ ఉన్నాయి, కానీ నువ్వు మా వాడికి కనీసం మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు అంటే నీకు వెనకాల ఏదైనా సపోర్టు ఉండాలి అని అంటారు. మామయ్య, ఎక్కువగా మాట్లాడద్దు, ఇప్పుడు చెప్తున్నాను, తప్పు చేయాలంటే మీ ఇద్దరి వల్లే కాదు, దేవుడి వల్ల కూడా కాదు ఆడది తప్పు చేయాలంటే. కానీ మీరు శాడిస్ట్ బుద్ధితో నాకు ఏదో చేయాలని అనుకుంటున్నారు, కానీ ఇక్కడ విషయాలు మా ఇంట్లో చెప్పలేను, కానీ మీకు మీరే మారేటట్టు మాత్రం చేస్తాను. అప్పటిదాకా ఆ దేవుడికే వదిలేస్తాను నా కష్టాలని అని చెప్పి వెళ్ళిపోతుంది మౌనిక. చూడరా, మనం ఏదైనా ఖచ్చితంగా అడిగితే అసలు నిజాలు బయటకొస్తాయి. ఆడది ఖచ్చితంగా తప్పు చేయాలంటే మగవాడికి తెలీదు. అందుకే నీ పెళ్ళాన్ని కాపు కాస్తూనే ఉండు అని చెప్పి అంటారు సంజయ్ వాళ్ళ నాన్నగారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక మీనా పూల దగ్గర అన్నీ సర్దుతూ ఉంటుంది. ఒసే మీనా, పూల కొట్టు పక్కన పడేస్తావా? ఇంట్లో పనులు ఎవరు చేస్తారనుకున్నావు? కావాలని ఆ బాలుగాడు నీతో పూల కొట్టు పెట్టించి ఇంట్లో చాకరీ అంతా నేను చేయాలనుకున్నాడు, కానీ అదేం కుదరదు. ఇంట్లో పనులన్నీ చేశాకే నువ్వు కొట్టు నడపాలంటే నడుపు, ముందురా అని అంటుంది మీనా. అత్తయ్య, మీరెందుకు ఇలా అపార్థంగా మాట్లాడుతున్నారు? నేను చేయవలసిన పనులన్నీ 5ంటికి లేచి చేశాను. అదిగో నీళ్లు తీసుకొచ్చాను, అలాగే టిఫిన్కి కావాల్సినవన్నీ చట్నీతో సహా చేసి పెట్టాను. వేడివేడి ఇడ్లీలు మామయ్యకి కావాలి కాబట్టి ఇడ్లీ పాత్రలో వేసి మామయ్యకి ఇవ్వండి అని అంటుంది. ఏంటి, నేను ఇడ్లీ చెయ్యాలా? మరి శృతికి అలాగే రవికి మనోజ్ అలాగే రోహిణికి ఎవరు టిఫిన్ చేస్తారు అనగానే, ఏ అత్తయ్య, వాళ్ళు చేసుకోలేరా? ఎందుకు చేసుకోలేరు? ఎంత డబ్బు సంపాదించినా కనీసం ఇంట్లో పని చేయకుండా ఎలా వెళ్తారు అని అంటుంది. ఏంటే ఒక్కరోజు 10,000 లాభం పూలగొట్టులో రాగానే నువ్వొక పెద్ద కోటీశ్వరుల్లా మాట్లాడుతున్నావు? నోరు మూసుకొని అందరికీ టిఫిన్ చేసేదాకా నువ్వు వెళ్ళొద్దు, లేకపోతే కొట్టు అనేది మూసేసే అనగానే, ఓ ఎలకావతి లక్షావతి చాలు చాలు, ఏంటి కొట్టు మూసేయాలా? ఇంట్లో నీ కోడళ్ళకి నీకు పని చేసి పెట్టాలా మీనా అని అంటారు బాలు. ఏ అరిగిపోతుందా, కోడలన్నాక పని చేయదా అనగానే, నువ్వు ఇంటి కోడలివే కదా ప్రభా అని అంటారు సత్యం. ఆ నేను కోడల్నే, మరి నాకు కోడళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళతో చేయించుకోవాలి కదా అనగానే, మరి మీనా ఒక్కదాంతో చేయించుకోవడం ఏంటి, రోహిణి శృతితో కూడా పనులు చేయించు ప్రభా, ఎందుకంటే ఇక్కడ ముగ్గురు కోడళ్ళు సమానమే. మీనా ఇక్కడే పూల కొట్టులో పూలు అమ్ముతుంది, వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, అందరూ కలిసికట్టుగా పని చేసుకుంటే పని ఈజీ అవుతుంది. కానీ నువ్వు మాత్రం మీనానే చేయాలనుకుంటున్నావు అనగానే, అవునండి వాళ్ళ పనికి దీని పూలు అమ్మే పని ఒకటేనా, ఇది ఇంట్లో ఉండి పూలు అమ్ముతుంది, వాళ్ళు పాపం బస్సుల్లో కారుల్లో వెళ్తున్నారు అనగానే, పాపమని నువ్వు జాలి పడితే నువ్వే చెయ్యి ఎలకవతి అని అంటారు బాలు. ఆంటీ ఇంట్లో పనులు చేసుకుంటూ వెళ్తే అక్కడ పార్లర్ అనేది క్లోజ్ చేయాలి, అందుకే నేను 5,000 ఇచ్చాను అని అంటుంది రోహిణి. 5,000 ఇస్తే పని చేయకూడదని రూల్ లేదు కదా, పాపం మీనానే అన్ని పనులు చేసేది, ఇప్పుడు మీనానే చేయాలంటే బాగోదు, పని మనిషిని పెట్టించండి, అందరం కలిసి ఆ పనామకి డబ్బులు ఇద్దాము అని అంటుంది శృతి. ఇది కరెక్ట్గా మాట్లాడావు డప్పు టప్పమ్మా, ఎందుకంటే అందరూ ఉద్యోగాలు చేసినప్పుడు పని చేయడానికి మా అమ్మకి వయసు లేదు, అందుకే మానేసిన పని మనిషిని ముందు పెట్టు, అప్పుడు పని విలువ తెలుస్తుంది అని చెప్పి అంటారు బాలు. అవును ప్రభా, మానిపించేసిన పని మనిషిని ఇంటికి తెప్పించి అన్ని పనులు తనతో చేయించుకో. అలాగే పొద్దునే అందరూ ఒకేసారి లేచి వంట ముగించుకొని టిఫిన్ ముగించుకొని ఇక సాయంత్రానికి వచ్చేసరికి ఎవరికి కావాల్సింది అంతా వాళ్ళు నలుగురు కలిసి చేసుకుంటే ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉంటారు. ఒక్కరే పని చేయాలంటే ఎవరి వల్ల కాదు. బట్టలు ఉతకడం, అంట్లు తోమడం ఇలా పై పనులన్నీ పని మనిషి చేస్తుంది. ఇంట్లో వంట మాత్రం ఆడవాళ్ళు మీరు చేసుకోండి. ప్రతిసారి మీనాది తప్పు పట్టడం, మీనాకి పని చెప్పడం తప్పు ప్రభా. మన కూతురు కూడా ఒక ఇంటి కోడలయ్యింది, అక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో సుఖాలు పడుతుందో అన్నది నీకు అవసరం లేదు అనగానే, ఆ మౌనికకేం కర్మ, సర్లే పని మనిషికి చెప్పిస్తాను. అమ్మా రోహిణి, శృతి మీరేం బాధపడద్దు, మీ బట్టలు అందరి బట్టలు పని మనిషికే ఇస్తాను. ఇక వంట నేను మీనా అనగానే, అమ్మా లక్ష్యావతి మీనా గురించి ఎత్తద్దు, ఇద్దరు కోడలికి కావాల్సినవి వాళ్ళు చేసుకుంటారులే, మీనాకి కావాల్సింది మీనా చేసుకుంటుంది అని అంటారు బాలు. ఇక మీనా బాలు వైపు చూసి పైకి వెళ్తుంది. ఏంటి మీనా, ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు, ఏమైంది అనగానే, చూడండి మీరంటే ఏంటి అన్నది రోజురోజుకి అర్థమవుతుంది. నా కష్టాన్ని, నా ఇష్టాన్ని, నా కాళ్ళ మీద నించునేదాన్ని అన్నీ మీరే చేశారు. మీరు నా పక్కన ఉంటే నేను ఏదైనా చేస్తానని నాకు నమ్మకం కలుగుతుంది. మీలాంటి భర్త అందరి ఆడపిల్లలకి ఉంటే ఆ భార్యకి ఎప్పుడూ కష్టాలు ఉండవు అనగానే, ఓ పూలగంప నన్ను మోసేయొద్దు, నువ్వు ఇలా మోసేసి ఇలా కన్నీళ్లు కారిస్తే నాకు భయం వేస్తుంది. నీకొకటి తెలుసా, ఆ పూల కొట్టు గురించి నేను ఎన్ని ఎంక్వైరీలు చేస్తున్నానో తెలుసా? ఇలాంటి పూల కొట్లు 4 చోట్ల పెడితే 4 సార్లు లాభాలు వస్తాయి. అలాగే పెద్ద పూల షాపు మెయిన్ వైపు పెడితే ఇంకా లాభాలు వస్తాయి. ఇలా ఎన్నో ఎన్నో ఐడియాస్ ఉన్నాయి అని అంటారు. ఏమండి, ఎన్ని ఐడియాలున్నా మీరు నా పక్కన ఉండాల్సిందే అని అంటుంది. చూడు మీనా, నేను ఎక్కడికి వెళ్తాను? ఆడవాళ్ళు కష్టపడుతూ ఉంటే వాళ్ళకి మగవాళ్ళు ఎంకరేజ్ చేస్తే ఆ సంతోషమే వేరంట ఒకతను చెప్పారు అనగానే, అవును ఇదిగోండి, ఈరోజు పూలలో మొదటి పువ్వు తీశాను, మీకు ఇవ్వాలనుకుంటున్నాను, I love you అని అంటుంది మీనా. ఓ, ఇది మొదటి పువ్వా? I love you Meena, ఎందుకంటే నిజం చెప్పాలి అంటే నీ కష్టానికి ఖచ్చితంగా దేవుడితో పాటు నేను తోడుగా ఉంటాను అని అంటారు బాలు. సరే మీనా, నాకు కిరాయి వచ్చింది, నేను వెళ్తున్నాను, పూల కొట్టు జాగ్రత్త, అలాగే ఇంట్లో పని కూడా అప్పుడప్పుడు చేయలే, ఎందుకంటే మా అమ్మ అలా మాట్లాడుతుంది కానీ ఆ ఇద్దరు కోడళ్ళు ఏమీ చేయరు, తానే చేసి మూలపడుతుంది అనగానే, ఓ మీ అమ్మంటే మీకు చాలా ప్రేమ ఉంది కానీ పైకి కనిపించటం లేదు అని అంటుంది మీనా. అమ్మంటే ఎవరికి ఇష్టం ఉండదు మీనా, కానీ తానే నన్ను అర్థం చేసుకోవటం లేదు, వెళ్ళు వెళ్ళు గిరాకీ వచ్చింది అని చెప్పి కిందికి పంపిస్తారు మీనాని బాలు. ఇక ఇది ఇలా ఉండగా రోహిణి శృతి ఇద్దరూ వెళ్ళిపోతారు. మనోజ్ మాత్రమే తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. ఈ మీనా లేదు, గల్లాపెట్టెలో డబ్బులున్నట్టున్నాయి, తీసుకోవాలి అని చెప్పి దొంగతనంగా మీనా కొట్టులో పూల అమ్మే డబ్బులను ఇలా తీస్తాడు. మీనా కరెక్ట్గా వస్తుంది. మనోజ్ అనగానే ఆ అని చెప్పి అంటూ ఉండగానే ముందు లోపలికి రండి అని చెప్పి లోపలికి పిలుస్తుంది. హత్తయ్య హత్తయ్య అనగానే మీనా ఏమీ చెప్పొద్దు అనగానే, హత్తయ్య మీ కొడుక్కి చేతులు బాగా దురదగా ఉన్నాయి, కొట్లో డబ్బులు దొంగతనం చేస్తున్నాడు, పూల కొట్టు పెడితే అవమానంగా ఫీల్ అయ్యారు కదా, మరి దొంగతనం చేస్తే అవమానం కాదా? చూడు, పార్కులో పల్లీలు తింటూ తిండి తింటూ కూర్చునే కంటే కనీసం టిఫిన్ కొట్టేనా పెట్టుకో మనోజ్, నువ్వంటే నాకు ఎందుకు చిరాకో తెలుసా, నీ బట్టల్ని ఉతకమంటుంది అత్తయ్య, నిన్నేమో ఖాళీగా పార్కులో కూర్చోపెట్టి భార్యకి అబద్ధం చెప్తూ, అలాగే కట్టుకున్న భర్తకు కూడా అత్తయ్య అబద్ధం చెప్తూ నీలాంటి వాడి కోసం తను మాత్రం బాధపడుతూ ఉంటుంది అనగానే, ఏంటే మీనా వాడేదో డబ్బులు తీశాడని రెచ్చిపోతున్నావేంటి అనగానే, నేనేమీ రెచ్చిపోవటం లేదు, ఇంకొకసారి ఇలా దొంగతనం చేస్తే పార్కులో ఖాళీగా పల్లీలు తింటున్నారని ఆయనకి చెప్తాను, ఆయనే అంతా చూసుకుంటాడు అని చెప్పి మీనా పూల కొట్టు దగ్గరికి వచ్చేస్తుంది. అమ్మో, దీనికెలా తెలుసురా, అయినా ఇప్పుడు దాకా ఇదెలా ఊరుకుంది? ఆ బాలుగాడికి చెప్పకుండా. బాలుగాడికి తెలిస్తే ఇక అంతే. ఒరే, రేపటి నుండి ఏదో ఒక ఉద్యోగం చూసుకోరా, ఎందుకంటే ఆ శృతి రవి కూడా షోరూమ్కి వస్తానంటున్నారు, ఆ షోరూంలో నువ్వు లేకపోతే వాళ్ళైనా చెప్తారు అని అంటుంది ప్రభావతి. అమ్మా, ఇప్పటికిప్పుడు ఉద్యోగం అంటే ఎలాగే అని అంటాడు మనోజ్. ఒరే, ఇప్పటికిప్పుడు అన్నానా, ఎప్పటి నుండో నువ్వు ఇలాగే చెప్తున్నావు. రేపు గనక ఆ రవిగాడు శృతిగాడు షోరూంలో నిన్ను చూడకపోతే నిన్ను ఎవ్వరూ కాపాడలేరు అని అంటుంది ప్రభావతి. ఏమో చూస్తాలే అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు మనోజ్. ఇది ఇలా ఉండగా బాలు కార్లో వస్తూ ఉంటారు. ఇంతలో మీనాక్షి కనిపిస్తుంది. ఏంటి ఇక్కడున్నారు అని చెప్పి అంటాడు బాలు. పూల కొట్టుకు తీసుకెళ్తావా నన్ను, మీ ఆవిడికి పూల కొట్టు పెట్టించావు కదా అని అంటుంది మీనాక్షి. అవును, పూల కొట్టు పెట్టించాను, కానీ మీరు రాలేదు కదా అని అంటారు బాలు. సరే బాలు, నీకొక విషయం చెప్పాలని ఫోన్ చేయాలనుకున్నాను, నువ్వే కనిపించావు. ఇంతకీ మౌనిక అత్తవారింట్లో ఎలా ఉంది అన్నది తెలుసుకున్నావా అని అంటుంది. బానే ఉంది కదా, మొన్న మా ఇంటికి వచ్చి సంతోషంగా ఉన్నానని చెప్పింది. ఏమైంది మౌనికకి అని అంటారు బాలు. ఏమవడం కాదు, అదిగో కూరగాయల మార్కెట్కి వచ్చి నడుచుకుంటూ అన్ని కూరగాయలు కొని చెమటలు పడుతూ ఆటోలో వెళ్ళింది. వాళ్ళు కోటీశ్వర్లు అన్నారు కదా, ఆటోలో వెళ్ళడమేంటి అని అంటుంది. అవునా, తను మార్కెట్కి వచ్చిందా అంటే వాళ్ళు అక్కడ సరిగా చూడటం లేదా అని అంటారు బాలు. ఏమో బాలు, ఆడపిల్లకిచ్చాక అన్నీ ఆడపిల్ల చెప్పింది నమ్మకూడదు. అత్తవాళ్ళింట్లో ఒక్కొక్కసారి కష్టాలు పడతాయి, ఎన్నో సినిమాల్లో చూడలేదు, అలా ఒకసారి వెళ్ళి చూసిరండి, అప్పుడు మౌనిక ఎలాగుందో తెలిసాక మీరు ఊపిరి పీల్చుకోవచ్చు. ప్రభాకి కూడా చెప్దామనుకున్నాను, ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, నీ పూల కొట్టు సంగతి అడుగుతానని అని చెప్పి అంటుంది మీనాక్షి. ఇక బాలు ఒక్కసారిగా డల్ అయిపోతారు. ఇక బాలు మనసులో అనుకుంటాడు, నేను వెళ్ళకపోయినా అమ్మా నాన్ననైనా మౌనిక పుట్టింటికి పంపించాలి, అక్కడ ఏం జరుగుతుంది, మౌనిక సంతోషంగా ఉందా లేదని తెలుసుకోవాలి, అప్పుడే తృప్తిగా ఉంటుంది అని చెప్పి అనుకుంటారు బాలు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.